స్పందించని హృదయం నీదైతే జీవితంలో ఏ బాధ నీ దరిచేరదు. బ్యూటిఫుల్ కొటేషన్ ఇది. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ నువ్వు ఒక ఆట బొమ్మ అయిపోయావు. కారణం, ప్రతి దానికి నువ్వు స్పందిస్తున్నావు, ప్రతి చిన్నదానికి అరే అంటే స్పందిస్తున్నావు, ఒరే అంటే స్పందిస్తున్నావు, ఎవరైనా పిలిస్తే టక్కుమని వెళ్ళిపోతున్నావు. నిన్ను నువ్వు 24 అవర్స్ అవైలబిలిటీలో ఉంచుకుంటున్నావు. అలా అవైలబిలిటీలో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చిటుక్కుని ఏమన్నా అంటే హట్ అయిపోతున్నావు, వెంటనే స్పందిస్తున్నావు. సో బాధలన్నీ నీలాంటి వాడి చుట్టూ ఉండకుండా ఇంకెవరి చుట్టూ ఉంటాయి చెప్పు. రే అసలు మనిషిలేనా, రాయిలా ఉన్నాడేంట్రా, దేనికి రియాక్ట్ అవ్వడేంటి అని ఏ రోజైతే నువ్వు ఒక నలుగురు ఐదుగురితో అనిపించుకుంటావో ఆ రోజు నుంచి మాత్రమే నువ్వు సంతోషంగా ఉండగలవు. ప్రాక్టికల్గా చెప్తున్నాను విను. ఇదివరకు కూడా నేను మరి మనం హానెస్ట్గానే ఉన్నాం కదా, మనం కరెక్ట్గా మాట్లాడుతున్నాం, మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్నాం, అదేంటి మనల్ని ఇలా హర్ట్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి ప్రతిదానికి రియాక్ట్ అయిపోయేవాడిని. సో పాస్ట్ 1 year నుంచి నేను డిసైడ్ అయిపోయా, ఫస్ట్ నాకు ఏం కావాలి, నేను హ్యాపీగా నాకున్న దాంట్లో, నేను సంపాదించుకున్న దాంట్లో నాకు ఇష్టమైన పని చేసుకుంటూ ఒక్కడి దగ్గర లాక్కోకుండా, ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఏం చేయగలను అనేది తెలుసుకున్నాను. అది చేసుకుంటూ వెళ్ళిపోతున్నా, ఇంకా బయటికి కూడా వెళ్ళట్లా. ఎప్పుడైనా సరదాగా వెళ్ళాల్సి వస్తే మనకి సింక్ అయ్యే ఫ్రెండ్స్, లేదంటే మనకి కనెక్ట్ అయ్యే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళడం, కాసేపు కూర్చోవడం, వచ్చేయడం, అంతే. ఇంకా ఎవరు ఏం చెప్పినా, మన చెవులకి ఏం వినిపించినా, ఒరే పలానా చోట అలా జరిగిందంట, ఒరే పలానా అప్పుడు మన ఫ్రెండ్ ఈడు ఉన్నాడు కదా అలా జరిగిందంట, ఊళ్ళో ఎలా జరిగిందంట, మన ఇంటి చివర ఎలా జరిగిందంట, మన వీధి చివర ఎలా జరిగిందంట, అవి ఏమీ పట్టించుకోవట్లా. మానేసా, గుండు సున్నా బేసిక్గా. అంటే రియాక్ట్ అవ్వడం మానేసా. కొంతమంది నోటి నుంచి విన్నాను కూడా, ఇదివరకు బాగానే ఉండేవాడు, ఏంటి మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, మరీ ఏంట్రాడు అసలు దేనికి రియాక్ట్ అవ్వట్లేదు, ఏమన్నా పట్టించుకోవట్లేదంట అని చెప్పి మన గురించి చాలామంది మాట్లాడుకుంటున్నారంట. అది కూడా నేను విన్నాను. కానీ నో ప్రాబ్లం, సో హ్యాపీ. ఎందుకో చెప్పనా, అంటే నేను ఏదైతే అనుకున్నానో దాంట్లో పాస్ అయ్యాను అని నాకు అనిపించింది అనమాట. ఇప్పుడు మన ఓన్ ఫస్ట్ నా హ్యాపీనెస్కి మించి నాకు ఇంకేం అవసరం లేదు. ఎందుకంటే నేను హ్యాపీగా ఉంటే, నేను ఫోకస్డ్గా ఉంటే, నేను హెల్తీగా ఉంటే నా ఫ్యామిలీని నేను ప్రొటెక్ట్ చేసుకోగలను, నా ఫ్యామిలీని నేను పోషించుకోగలను. ఇవన్నీ పక్కన పెట్టేసి మన ఫ్యామిలీలో అసలు మన ఫినాన్షియల్గా ఎన్ని బొక్కలు ఉన్నాయో చూసుకోవడం మానేసి మనం ప్రతి దానికి రియాక్ట్ అయిపోవడమే. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా నీకు తెలిసిన వాళ్ళకి ఎవరికి కష్టం వచ్చింది, నీ తరపు నుంచి ఏమన్నా హెల్ప్ వెళ్తే వాళ్ళు బయటపడతారు, కానీ నువ్వు హెల్ప్ చేసే పొజిషన్లో లేవు.
అలాంటప్పుడు నువ్వేమనుకోవాలి, ఒక్కసారి నా దగ్గర ఉండుంటే నేను చేసేవాడిని, సరే లేదు కదా వదిలేసి, ఎప్పుడైనా బ్రతుకు బాగుంటే చేద్దామని వదిలిపెట్టేసేయాలి. అంతేగాని నేను చేయలేకపోయాను, చిచ్చి దేవుడేంటి మరీ నన్ను ఈ పొజిషన్లో ఉంచేసాడు, చూస్తా చూస్తా ఉండగానే ఒకడికి నేను సాయం చేయలేకపోయాను, రోడ్డు మీద వదిలిపెట్టేశానా అని చెప్పేసి రాత్రంతా జుట్టు పీకేసుకున్నావు అనుకో, ఎవడికి లాసు ఎవడికి ఉపయోగం? అంటే నువ్వు అలా అనుకుంటేనే పెద్ద తోపు అనుకుంటున్నావా, లేదంటే అలా అనుకుంటేనే మంచోడు అనుకుంటున్నావా? మంచోడు అనేవాడు ఎప్పుడు ఒక విషయాన్ని పెట్టేసుకుని పీకేసుకోకూడదు. నువ్వు చేయగలవా చేసే, లేదా వదిలిపెట్టే మళ్ళీ అది నీ మనసులోకి రాకూడదు ఆ ఆలోచన, అంతే. అలా కాకుండా ప్రతి దానికి రియాక్ట్ అయిపోయి, అసలు నీది కాని దానికి కూడా రియాక్ట్ అయిపోయి, అరే ఎలా అయిపోయిందంటే మనం కాకపోతే ఎవరు చేస్తారు అనేంత నీకు సొసైటీని ఉద్ధరించేద్దాం అనే థాట్స్ వచ్చేసినాయి అనుకో, ఫస్ట్ ఫ్యామిలీని వదిలిపడదొబ్బి ఈ ఊరి మీద పడి ప్రతి ఒక్కదానికి రియాక్ట్ అయ్యి ప్రతి ఒక్కదాన్ని సాల్వ్ చేసుకుంటా ఇల్లు. కొన్ని రోజుల తర్వాత ఏమంటారు తెలుసా, పని పాట లేక ఇలా ఊరి మీద పడి తిరుగుతున్నాడు అంటారు. ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా ఎప్పుడైతే ప్రాక్టికల్గా మనం అన్నీ ఆన్ గ్రౌండ్ చూస్తామో తర్వాత బుద్ధి వస్తుంది. అప్పటికి 40-45 సంవత్సరాలు ఏజ్ వచ్చేస్తుంది. ఆ ఏజ్ వచ్చిన తర్వాత కృష్ణారామ అనుకుంటూ వచ్చిన దాంతో బ్రతికేసి కాంప్రమైజ్ అయిపోవడం తప్ప, అరే పలానా రోజు ఇలా ఉండాల్సిందిరా, ఇలా ఉండుంటే బ్రతుకు బాగుండేది, ప్రతిదానికి రియాక్ట్ అయ్యి ప్రతిదానికి ఏడుస్తూ కూర్చుని అసలు నా గురించి, నా ఫ్యామిలీ గురించి, నా ప్రాబ్లమ్స్ గురించి, నా డ్రీమ్స్ గురించి నేను అంత ఎక్కువగా పట్టించుకోలేదు. అలా బయట ఎవడన్నా ఏమన్నా అంటే అంత భయంకరంగా పట్టించుకున్న నేను నా గురించి 1% దాంట్లో పట్టించుకున్నా సరే ఈరోజు నేను రిగ్రెట్ అవ్వకపోదును, నేను ఈరోజు ఈ పరిస్థితికి రాకపోదును అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో అప్పటికి నువ్వు చేసేది కానీ, నీ ఎనర్జీ కానీ, లేదంటే నీకు అంత టైం కానీ ఉండదు. ఇంకో 7-8 సంవత్సరాల్లో పెన్షన్ వచ్చేస్తుంది. ఆ పెన్షన్ తీసుకుని tata bye bye see you. అర్థమవుతుందా? ఆ కొటేషన్ రాసి పెట్టుకొని గుర్తు లేకపోతే, స్పందించని మనసు నీదైతే నీ కష్టాలు ఏవి కూడా, సమస్యలు ఏవి కూడా నీ దరిదాపుల్లో కూడా రావు. ఇది నిజం. నాకు నిజంగా ఆ కొటేషన్ చూసినట్టునే మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. ఒక్కసారిగా ఒక 10 సంవత్సరాలు టక్మన్ అలా వెనక్కి వెళ్ళి ఇలా ముందుకు వచ్చినట్టు అనిపించింది. సో నీకు కూడా అలా అనిపించి నువ్వు ఇది ఇంప్లిమెంట్ చేసుకో, దేనికి రియాక్ట్ అవ్వకో, నువ్వు చేయగలిగిన దానికి మాత్రం రియాక్ట్ అయ్యి చేయగలిగితే చేసేసి వదిలిపెట్టేసి, నువ్వు దాన్నే పట్టుకుని దాని మీదే ఫోకస్ చేసేసి సతమతం అయిపోయావు అనుకో, టైం గడిచిపోద్ది, నీకుండే ఎనర్జీ అయిపోద్ది, నీ ఫోకస్ దొబ్బుద్ది, నువ్వేమనుకుంటున్నావో దాని నుంచి నీ దృష్టి మొత్తం డైవర్ట్ అయిపోద్ది తప్ప మిగతాది ఒరిగేది ఏమీ ఉండదు. ఇదంతా నీకు ఈ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత తెలుస్తుంది. కానీ ఆ ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాత కూర్చుని గాల్లోకి చూడటం తప్ప మిగిలేదే ఉండదు. అర్థమైంది అనుకుంటున్నాను. కానీ దయచేసి ఎప్పుడు నువ్వు ఎంతైతే రియాక్ట్ అవ్వడం తగ్గిస్తావో, భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా చెప్పాడు, నువ్వు ఎప్పుడైతే నువ్వు రియాక్ట్ అయిపోయి ఓ సలసలసల మరిగిపోతావో దాని మీద ఎవడో ఒకడు వచ్చి నాలుగు నీటి చినుకులు వేస్తాడనమాట, సుర్రుమంటూ ఉంటావు. మళ్ళీ ఇంకొకటి వచ్చేస్తాడు, సుర్రుమంటూ ఉంటుంది. చూసావా, దోశ పెనం ఎప్పుడూ ఓ మంచి సాలిడ్గా వేడి మీద ఉంటుంది. అది కాలిందా లేదా చూడడానికి కొంతమంది వేస్తూ ఉంటారు, లేదురా సౌండ్ భలే వస్తుందిరా అని చెప్పి కొంతమంది నీళ్ళు చెందుతూ ఉంటారు. సో అలాంటి దోశ పెనంలో ఉండకుండా హ్యాపీగా ఒక మంచి చల్లని గ్రనైట్ రాయి ఉంటుంది చూసావా, అది ఎప్పుడు చల్లగానే ఉంటుంది. ఏమొచ్చినా, వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, ఏమొచ్చినా చల్లగానే ఉంటుంది. మరీ సలసల సలసల మండిపోదు కదా. అలా చల్లగా ఉన్నావు అనుకో, నీ మీద ఎవడో నీళ్ళు చెమ్మడు, వచ్చి కాసేపు కూర్చుంటే సేద తీరి వెళ్ళిపోతాడు తప్ప మనల్ని గిలటాలో గిచ్చటాలో చేయడు. ఎందుకంటే వీడు ఏం చేసినా ఏం రియాక్ట్ అవడు, బొక్కలు వీడికి చెప్పుకోవడం అనుకుంటారు. అలా ఎప్పుడైతే ఇది చెప్పడం వేస్ట్ రా అని అనుకున్నారో అప్పుడు నువ్వు సొసైటీలో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక మొక్క ఉంది, ఆ మొక్క పాతేవు నువ్వు, దాన్ని కొంచెం సరే ఎలా గిల్లినా సరే చాలా చేదుగా ఉంటుంది, తిన్నా సరే చేదుగా చేదుగా ఉంటుంది అనుకో. చుట్టుపక్కల ఉండే ఏ ఆవు, గేది, మేక, కోడి, కుక్క కూడా దాని చుట్టుపక్కలకి వెళ్తుంది. అదే అది సూపర్ ఫుడ్, అది తింటే మంచిది అని ఆ జంతువులకి ఏమన్నా అనిపిస్తే మాత్రం దాన్ని అసలు చిగురు కాదు కదా, మోడు కూడా పీకి తినేస్తాయి. సో నువ్వు చేదుగా మారు. ఇప్పుడు నువ్వు చేదుగా మారితే నీ చుట్టూ ఏ జంతువు, ఏ క్రూర మృగం కూడా రాదు. ఎందుకంటే బొక్కలే దీన్ని తింటే చేదు తప్ప ఏమి ఉండదు అని వదిలిపెట్టేస్తే అప్పుడు నువ్వు హ్యాపీగా నీ చుట్టుపక్కల నుంచి అన్ని జంతువులు, అన్ని క్రూర మృగాలు వెళ్ళిపోతూ ఉంటే నువ్వు హెల్దీగా నీకు దొరికిన నీటితో, నీకు దొరికిన వాతావరణ మార్పులతో మెల్లగా ఒక చక్కగా ఒక చెట్టు అవ్వగలుగుతావు. ఆ తర్వాత అదే చెట్టు కింద తినడానికి ఉపయోగపడకపోయినా సరే చెట్టు నీడకైతే ఉపయోగపడుతుంది కదా. అప్పుడు అదే నీడకి ఏ క్రూర మృగాలు అయితే ఉన్నాయో అవన్నీ వచ్చి కూర్చుని సేద తీరుతాయి అన్నమాట. ఇక్కడ సొసైటీలో కూడా అంతే. ఈడు వేస్ట్ రైడ్ ఏం చెప్పినా అని చెప్పేసి నిన్ను ఎప్పుడైతే జనం వదిలిపెట్టేస్తారో అప్పుడు నీకు నీ మీద ఫోకస్ చేసుకోవడానికి టైం దొరుకుతుంది, బాగుపడడానికి ప్రయత్నించగలుగుతాం, మన పని మనం చేసుకోగలుగుతాం. తర్వాత మనం తక్కువ అలా బాగుపడ్డాం అనుకో, ఎవరైతే వీడికి చెప్పింది వీడికి ఏం చెప్పినా వేస్ట్ రా అని చెప్పారో వాళ్ళందరూ వచ్చి మన చుట్టుపక్కల చేరతారు. దాంట్లో క్రూర మృగాలు ఉంటాయి, నమ్మక ద్రోహం చేసే మృగాలు ఉంటాయి, ఇక్కడ మాట అక్కడ చెప్పే నక్కలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఆ అన్నిటికీ మనం పిల్లలరా మీరంతా అని చెప్పేసి నీడనిస్తాం అనమాట. అంత సాలిడ్ బేస్ నువ్వు క్రియేట్ చేయాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి రియాక్ట్ అవ్వడం మానే. నీ బతుక్కి రియాక్ట్ అవ్వాల్సినంత ఖాళీ లేదు, నీ బతుక్కి రియాక్ట్ అవ్వాల్సినంత స్టామినా, ఫినాన్షియల్ స్టేటస్ లేదు, అది గుర్తుపెట్టుకో చాలు.